నమస్తే, నేను మీ Venkatesh, welcome to our channel. Q News పైన దాడికి నేటికి పద్దెనిమిది రోజులు. నిజంగా కవితక్క ఏది కవితక్క జాగృతి గుండాలు పద్దెనిమిది రోజులు అవుతుంది దాడి చేసి క్యూన్యూస్ పైన ఆఫీస్ పైన విధ్వంసం సృష్టించి మనం చూసినాం. ఆ రోజు ఏ కర్రల పైన రాళ్ళు రాళ్ళు పట్టుకొచ్చి కర్రలతోని మొత్తం ఆ ముంగట అద్దాలు కూడా ధ్వంసం చేసిరు. నేను పోయిన రోజు కూడా ఈ అద్దాలు తుక్కు తుక్కు అయిపోయి ఉన్నాయి, మొత్తం తీసి చెల్ల చెల్ల చెల్లా చెదర అయిపోయి ఉన్నాయి. ఎక్కడికక్కడ రక్తం మొత్తం ఇట్లా డోర్లకు దేనికి పడితే దానికి అంటి అంటి ఉన్నది, మొత్తం వాళ్ళు క్లీన్ చేస్తూ ఉన్నారు అప్పటికి కూడా. అంటే ఇంత విధ్వంసం సృష్టించి ఈ రోజు కూడా తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమం ఎట్లా పోతున్నదో, బీసీ ఉద్యమం ప్రధానంగా తెలంగాణ ప్రజల్లోకి పోవడానికి ముఖ్య కారకుడు teenmaar mallanna. teenmaar mallanna ఈ బీసీ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తానని దీన్ని ఆపలేక teenmaar mallanna గొంతు గొంతును మూపించాలనే కా కుట్రతోని, teenmaar mallanna హతమార్చాలనే కుట్రతోని ఇలాంటి కుట్రలు చేసుకుంటా teenmaar mallanna పైన దాడులు చేసుకుంటా క్యూన్యూస్ ఆఫీస్ పైన దాడి చేసి వీళ్ళ డాడీ ఉండంగా వీళ్ళ అన్న వీళ్ళ అన్న గురించి మాట్లాడినా, వీళ్ళ డాడీ గురించి మాట్లాడినా, ఈమె గురించి మాట్లాడినా, గతంలో లిక్కర్ స్కామ్లో కవితక్క అరెస్ట్ అవుతుంది అని చెప్పినప్పుడు కూడా ఇదే అరెస్టులు జరిగినాయి. కవితక్క ఎప్పుడైతే teenmaar mallanna అరెస్ట్ అవుతుంది లిక్కర్ స్కామ్లో అని పెట్టి మార్నింగ్ ఈవినింగ్ లైవ్ ఎప్పుడైతే చేసిండో, ఈవినింగ్ కూడా స్పెషల్గా లైవ్ ఎప్పుడైతే చేసిండో దాదాపుగా ఒక ముప్పై వేల మంది చూసిరు ఆ రోజు. ప్రతిరోజు కూడా కవితక్క ఎప్పుడు అరెస్ట్ అవుతుందో అంటే వెయ్యి కళ్ళతో వత్తులు వేసుకొని చూసిరు. అంటే నువ్వు అంత ప్రేమ ఉన్నది నీకు, నీకు కల్వకుంట్ల కుటుంబం అంటే కల్వకుంట్ల కుటుంబం అంటే తెలంగాణ ప్రజలకు అంత ప్రేమ ఉండి నువ్వు ఎప్పుడెప్పుడు అరెస్ట్ అవుతావా అని వెయ్యి వత్తులు వేసుకొని చూసిరంటే మీ కుటుంబం పైన తెలంగాణ ప్రజలకు ఎంత ద్వేషం ఉన్నది, ఎంత కుట్రపూరితమైన రాజకీయం చేసిరు అన్నది తెలంగాణ ప్రజలు క్లియర్గా చెప్తున్న వైనం. ఇప్పుడు నువ్వు అధికారం పైన కూడా అహంకారం తగ్గకుండా నిజంగా ఇప్పటికి పద్దెనిమిది రోజులు అవుతున్నా కానీ రేవంత్ రెడ్డి ఇప్పుడు కూడా ఎందుకు స్పందిస్తలేడు? దీనిపైన నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము ప్రజాపాలన, ప్రజలకు అందుబాటులో పాలన అని చెప్తున్నారు కదా, మీరు ఈరోజు బీసీ ఉద్యమాన్ని అణచివేసేందుకే తీన్మార్ మల్లన్నను teenmaar mallanna పైన దాడులు చేపిస్తా చేపిస్తా ఉన్నారు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో కవితక్కను అడ్డం పెట్టుకొని teenmaar mallanna హతమార్చి కుట్ర చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బీసీ ఉద్యమాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్న నాయకుడు కాబట్టి బీసీ ఉద్యమం ఆ ఒక teenmaar mallanna లేకపోతే ఆగిపోతుంది అనే నేపథ్యం తీసుకొచ్చింది. ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత బీసీ ఉద్యమం ప్రధానంగా తెలంగాణ ప్రజల్లోకి గడప గడపకు వెళ్ళడానికి ప్రధాన కారకుడు తీన్మార్ మల్లన్నే. గతంలో కేసీఆర్ పైన ఏ విధంగా కొట్లాడిండో తెలుసు, రేవంత్ రెడ్డికి teenmaar mallanna ఏం చేస్తాడో తెలుసు. teenmaar mallanna తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్ని గద్దదించి ఏ ప్రభుత్వాన్ని ఎక్కించేంత సత్తా ఎవరికి ఉన్నదంటే ఆ teenmaar mallanna ఉన్నదని కూడా రేవంత్ రెడ్డికి తెలుసు. కీలకంగా మనం ఇంత దాడి జరిగినా, ఇంత విధ్వంసం జరిగినా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో అంటే రేవంత్ రెడ్డి నీకు తెలుసు బీఆర్ఎస్ ప్రభుత్వం అరాచకాలు, ప్రభుత్వ వైఖరి ఏ విధంగా ఉండే. నిజంగా తెలంగాణలో ఆ రోజు నువ్వు కూడా చెప్పినావు, ఒకానొక సమయంలో సీనియర్లు నిన్ను పట్టించుకోకపోతే సీనియర్లు రేవంత్ రెడ్డిని పట్టించుకోకపోతే పాలతోని కడగాలి. నువ్వు నువ్వు ప్రగతి భవన్కి వస్తే పాలతోని కడిగిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి సమయంలో తీన్మార్ మల్లన్న ఒక్కడే నీకు సపోర్ట్గా నిల్చిండు, నిన్ను ఇంటర్వ్యూ చేసిండు. ఆ ఇంటర్వ్యూ దాకా కూడా నిన్ను సీనియర్లు ఎవరు పట్టించుకోలే. కొంచెం కొంచెం అధిష్టానానికి దగ్గర అయిపోయినావు. అప్పుడు అధిష్టానానికి దగ్గర అయ్యి అధిష్టానం ఒక పాదయాత్ర చేయడంతోనే నిన్ను దగ్గర తీసుకొని ఎంతో కొంత సీఎం అభ్యర్థిగా ప్రకటించిన సమయంలో సీఎం అయిపోయిన తర్వాత రూట్లు చేంజ్ అయిపోయి ఎప్పటికున్నా బీసీల పక్షాన నిజంగా ఒకవేళ రానున్న రోజులలో ఇక తెలంగాణ ఉద్యమం లేదు, బీసీ ఉద్యమమే ఉన్నది అనే విధంగా తెలంగాణ తెలంగాణలో మరో ఉద్యమం లేదు, బీసీ ఉద్యమం వస్తుంది, బీసీలకు మేము ఎట్లా కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేస్తుంది, కానీ బీసీల పక్షాన కొట్లాడి ఒకవేళ రాహుల్ గాంధీకి ఇట్లా నిజంగానే బీసీ ముఖ్యమంత్రి కావాలని ఆయన తొంభై శాతం ఉన్న వాళ్ళకే అధికారం ఇస్తామని ఆయన చెప్తా ఉన్న నేపథ్యంలో ఒకవేళ నిజంగా రాహుల్ గాంధీ తలుచుకుంటే తీన్మార్ మల్లన్న ముఖ్యమంత్రి క్యాండిడేట్గా పెట్టే అవకాశం ఉన్నది. ఇప్పుడు కాకపోయినా ఇంకో పది సంవత్సరాలకైనా తీన్మార్ మల్లన్న, ఇంకో ఐదు సంవత్సరాలకైనా తీన్మార్ మల్లన్న పెట్టే అవకాశం ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితులు ఉంటే నెక్స్ట్ డే పెట్టే అవకాశం ఉంటుంది. అది ముందే గ్రహించిన రేవంత్ రెడ్డి తీన్మార్ మల్లన్న పార్టీ నుంచి సస్పెండ్ చేసిండు. ఈ పార్టీ నుంచి సస్పెండ్ చేసిన నేపథ్యంలోనే అనేక మంది కుట్రలు చేసినావు. ఏ ఆ తీన్మార్ మల్లన్న ఏది నీ కింద అనుచరులతో బెదిరించే ప్రయత్నం చేసినావు, కింద అనుచరులతో తిట్టిపించే ప్రయత్నం కూడా చేసినావు, కాంగ్రెస్ నాయకులు బీసీ నాయకులతో తిట్టిపించే ప్రయత్నం చేసినావు. ఇవన్నిటికి తీన్మార్ మల్లన్న లొగ్గకపోవడంతో కవితక్కతోని కుట్ర చేతులు కలిపి నువ్వు తీన్మార్ మల్లన్నను హతమార్చే కుట్ర జరిగింది. లేకపోతే పద్దెనిమిది రోజులు గడుస్తా ఉన్నా ఇంతవరకు కూడా తీన్మార్ మల్లన్న ఆ teenmaar mallanna ఆఫీస్ పైన దాడి చేసిన గూండాలు యథేచ్ఛగా తిరుగుతున్నారు. నేను చెప్పిన అలానే ప్రెస్ మీట్లో కవితక్క పక్క పంటే కూర్చుంటున్నారు. కవితక్క పక్క పక్క పంటే ఎందుకు, నేను వీడియోలు చేస్తే కూడా నా వీడియోలలో కూడా కామెంట్లు పెడతా ఉన్నారు. అంటే మన తెలంగాణలో ప్రజాపాలన అంటే ఎట్లున్నది, మన తెలంగాణలో ఏ విధంగా నడుస్తూ ఉన్నది పరిపాలన అనేది క్లియర్గా చూసినాం మనం. ఇక మన క్లియర్గా కనబడుతుంది కదా. ప్రజాపాలన ప్రజాపాలన అంటే ప్రజల ప్రజల కోసం మాట్లాడిన గొంతులు అణచివేయడమా రేవంత్ రెడ్డి? లేకపోతే ఈ కల్వకుంట్ల కవిత గురించి తీసుకుంటే కల్వకుంట్ల కవిత మాట్లాడుతుంది ఇక నాలుగు ఐదు ఆరు తేదీలలో నేను నేను నిరాహార దీక్ష చేస్తా అని చెప్తున్నా. నేను నేను నిరాహార దీక్ష చేస్తా చెప్తున్న నేపథ్యంలో నువ్వు బీసీ నాయకుల పైన, బీసీల గురించి బలంగా కొట్లాడే గొంతుల పైన నువ్వు దాడులు చేసుకుంటా, బీసీలను హతమార్చే కుట్ర చేసుకుంటా, నువ్వు బీసీల గురించి మాట్లాడుతా అంటే నిన్ను నమ్ముతారు అక్క ఎవడన్నా? ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే teenmaar mallanna బీసీ నినాదం ఎత్తుకున్నాడని నిజంగా గొంతు నొక్కే ప్రయత్నం చేసినావు. ఆ రోజు మీ అయ్య కూడా ఎంతోమంది తెలంగాణ ఉద్యమకారులను హతమార్చిండు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో పార్టీ పెట్టి అటకథ అతకథం చేసిండు. ఇటు పన్నెండు వందల విద్యార్థుల బలిదానానికి కారకుడైండు. ఎందుకంటే మరి మీ మీ పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసుకుంటే మీ కుటుంబంలో ఎందుకోలే? ఈ రోజు కూడా తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేసినట్టు ఈరోజు బీసీ ఉద్యమాన్ని హైజాక్ చేసి నువ్వేదో ముఖ్యమంత్రిగా కలలు కంటా ఉన్నట్టు నువ్వు, కానీ మీకు ఛాన్సే లేదు. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా మీకు వందకు వంద శాతం ఛాన్స్ ఇయ్యరు. నువ్వు బీసీల పైన దాడులు చేసుకుంటా, బీసీ ఉద్యమకారుల మీద దాడులు చేసుకుంటా, బీసీ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన బలమైన నాయకుడు teenmaar mallanna పైన దాడులు చేసి హతమార్చే కుట్ర చేసి ఈరోజు బీసీల పక్షాన సవతి తల్లి ప్రేమ వలకబోస్తే నిన్ను నమ్మే ప్ర ప్రజలు అంత పిచ్చోళ్ళు ఏం లేరు ఇక్కడ. ముఖ్యంగా బీసీ ప్రజలు, ఈ అణగారిన వర్గ ప్రజలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలు మీ చేతిలో తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలన కాలంలో ఎట్లా నలిగిపోయారు, ఏ విధంగా కించపరిచినావు, దళితులను ఏ విధంగా కించపరిచినావు, బీసీలను ఏ విధంగా కించపరిచినావు అనేది క్లియర్గా తొమ్మిదిన్నర సంవత్సరాల అరాచక పాలనలో చూసిర్రు. అలాంటిది నిన్నెట్లా నమ్ముతారు? దయచేసి మిత్రులారా, teenmaar mallanna ఆఫీస్ పైన దాడి చేసి ఈ నేటికి పద్దెనిమిది రోజులు అవుతున్నది. ఈ నిందితులను కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున డిమాండ్ వస్తున్న నేపథ్యంలో కేవలం ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. teenmaar mallanna అరెస్ట్ చేయాలని కుట్రతోనే ఈ భాగంగా కొనసాగుతా ఉన్నది. ఇద్దరు పైన కేసులు పెట్టిర్రు. teenmaar mallanna నిజంగా బీసీ ఉద్యమం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్న నేపథ్యంలో ఈ బీసీ నిజంగా teenmaar mallanna ఏమైనా చేయగలుగుతారు, చేస్తారు కావచ్చు అని teenmaar mallanna ఒకవేళ నిజంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే ఈ గొంతు గొంతెత్తే అవకాశం ఉన్నది, గొంతు తెలంగాణ వ్యాప్తంగా వినిపించే అవకాశం ఉన్నదని తీన్మార్ మల్లన్నను అరెస్ట్ చేయడానికే కుట్ర చేసిర్రు. teenmaar mallanna అరెస్ట్ చేయడానికే వందకు వంద శాతం స్థానిక ఎన్నికల ముందు teenmaar mallanna అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నా. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ నిజంగానే teenmaar mallanna అరెస్ట్ చేసే కుట్ర లేకపోతే కవితక్క అనుచరుల పైన ఇంతవరకు పద్దెనిమిది రోజులు గడుస్తున్నా ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోలే? అది రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. Telangana B C S C S T minority ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.